ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి గుడ్ న్యూస్. విషయం చెప్తే గుడ్ న్యూసా కాదా అనేది అందరికి అర్థమైపోద్ది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఒకేసారి కేంద్ర ప్రభుత్వం ఆరు పారిశ్రామిక అభివృద్ధి కేంద్రాలు ప్రకటించింది. స్పెషల్ ఎకనామిక్ జోన్స్, ప్రత్యేక ఆర్థిక మండలాన్ని ప్రకటించింది. కేంద్ర కేబినెట్ ఇటీవల సమావేశమైనప్పుడు దేశంలో పన్నెండు రాష్ట్రాల్లో ఎస్ఈజెడ్లు ఏర్పాటు చేసేందుకు అంగీకరించింది. అందులో ఒక ఆరు ఆంధ్రప్రదేశ్లోనే రాబోతున్నాయి. ముఖ్యంగా ఈ పారిశ్రామిక కారిడారు ఎస్ఈజెడ్లలో పరిశ్రమలు ఏర్పాటు చేసుకునే వారందరికీ భూమి తక్కువ ధరకే ఇవ్వడం, మౌలిక సదుపాయాలన్నీ అభివృద్ధి చేయడం, ఆ ప్రాంతాల్లో పరిశ్రమ పెడితే ఆ పరిశ్రమకు పది సంవత్సరాల పాటు పన్ను రాయితీలు ఇవ్వడం, వెనుకబడిన ప్రాంతాల్ని హైవే పక్కగా ఉండే ప్రాంతాలని ఎన్నుకోవడం వల్ల వెనుకబడిన ప్రాంతాల్లో ఉద్యోగ అవకాశాలు కల్పించడంతో పాటు జాతీయ రహదారుల పక్కనే ఇలాంటివి ఏర్పాటు చేయడం వల్ల పరిశ్రమలకు కూడా కనెక్టివిటీ బాగా ఏర్పడుతుంది. ఇక ఆంధ్రప్రదేశ్లో మరో ఆరు విమానాశ్రయాలు కూడా రాబోతూ ఉన్నాయి. ఆ విమానాశ్రయాలకు తోడు ఆరు పారిశ్రామిక కేంద్రాలు కూడా జతైతే రాబోయే ఐదు సంవత్సరాల్లో దాదాపు ఈ పారిశ్రామిక కేంద్రాల్లో ఆరు లక్షల కోట్ల పెట్టుబడులు రాబోతూ ఉన్నాయి. ఈ పారిశ్రామిక కేంద్రాల అభివృద్ధికే కేంద్ర ప్రభుత్వం ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టబోతా ఉంది. రాబోయే ఐదు సంవత్సరాల్లో ఈ ఆరు పారిశ్రామిక కేంద్రాల ద్వారా ఆరు లక్షల మందికి ఉపాధి కల్పించేందుకు రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ చేసిన ప్రయత్నాలు ఫలిస్తూ ఉన్నాయి. నారా లోకేష్ ముందే చెప్పారు, రాబోయే ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల ప్రైవేటు ఉద్యోగాలు ఇప్పించే బాధ్యత నాది అన్నారు. ఇటీవల ఢిల్లీ వెళ్ళారు, కేంద్ర మంత్రులను కలిశారు. ఢిల్లీ నుంచి ఎప్పుడైతే ఆంధ్రప్రదేశ్కి తిరిగి వచ్చాడో ఒక వారం పది రోజులు అవుతుంది. ఇక వెంటనే కేంద్రం నుంచి గుడ్ న్యూస్ వచ్చింది, ఆంధ్రప్రదేశ్కి ఆరు పారిశ్రామిక వాడలు కేటాయిస్తున్నాం ఎస్ఈజెడ్ ప్రత్యేక ఆర్థిక మండలి అని చెప్పేసి ప్రకటన వచ్చింది. రాబోయే కొద్ది రోజుల్లో అవి ఏ ఏ ప్రాంతాల్లో ఉండబోతా ఉన్నాయి అనే వివరాలతో మరో వీడియోలు తెలుస్తుంది. వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఎస్ఈజెడ్లు రాష్ట్రానికి ఉపయోగపడతాయా లేదా అనే విషయాన్ని కామెంట్ చేయండి.